ఇది ఒక రికార్డు సృష్టించడం.
నేనైతే లడ్డూ వేలం పాట పాడడం ఇదే ఫస్ట్ టైం చూసుడైతే.
వాగేశ్వరి విద్యా సంస్థల్లో 10 రోజుల పాటు కొలువు తీరి నిత్య పూజలు అందుకున్నటువంటి ఆ మహాగణపతి యొక్క మహా లడ్డూ ప్రసాదం రెండవసారి 66,000, రెండవసారి 66,000, రెండవసారి.
నాలాగా మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి.
వాగేశ్వరి ఉమెన్స్ పీజీ కళాశాల ప్రిన్సిపల్ గాజాల సతీష్ గౌడ్ గారి పాట 66,000 వెనక్కి పాడగాను 66 అన్నట్టు సాగుతా ఉంది. వాగేశ్వరి కోయడ్ కళాశాల ప్రిన్సిపల్ వర్సెస్ వాగేశ్వరి మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గౌరవనీయులు పత్తి వెంకరెడ్డి గారి పాట 68,000 ఒకటోసారి. ఒక్కరు చెప్పండి రా, ఒక్కరు చెప్పండి రా. 70. Okay, Vageshwari degree and PG కళాశాల నుంచి అజయ్ పాట 70,000 ఒకటోసారి.
నాకేం తెలుసు,
1,51,000 రూపాయలు రెండవసారి ఫ్రమ్ the volunteers. So volunteers నుంచి 1,51,000 రెండవసారి.
వాళ్ళకి భయం భయం అవుతుంది వాళ్ళకి.
ఓకే, సో తట్టుకోవడానికి మీకు గుండెలు చాలా గౌరవ ప్రిన్సిపాల్ గారు దయచేసి గట్టిగా గుండె గట్టిగా పెట్టుకొని కొంచెం ధైర్యంగా ఉండండి, ఎందుకంటే ఇప్పటికే వయసు మళ్ళీ పోతా ఉంది. వాగేశ్వరి డిగ్రీ అండ్ పీజీ కళాశాల, అదేవిధంగా వాగేశ్వరి మహిళా డిగ్రీ అండ్ పీజీ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ గారి పాట 1,50,000 రూపాయలు. గౌరవ లక్కా శ్రీపతి సార్ గారి పాట 1,51,000
అబ్బా నాకు ఇద్దరు మంచిగా తీసుకున్నాను.
లక్ష కొలువు తీరి నిత్య పూజలు అందుకున్నటువంటి ఆ మహాగణపతి యొక్క మహాప్రసాదాన్ని 1,71,016 రూపాయలకు దక్కించుకున్నటువంటి మా కళాశాల కామర్స్ మిత్రులు లక్కా తిరుపతి సార్ గారికి ఆ దేవుని యొక్క ఆశీస్సులు, అదే విధంగా వాళ్ళ కుటుంబానికి ఆ దేవుడి ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను, ఆయుర ఆరోగ్యాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 1,71,016 రూపాయలకు ఈ సంవత్సరం మన గణపతిని యొక్క మహా లడ్డు ప్రసాదం వేలం పాట ఇంతటితో దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జరిగింది.
ఒకసారి గౌరవ ఫ్యాకల్టీ మిత్రులు, ప్రిన్సిపాల్, అదేవిధంగా అందరూ కూడా స్టేజ్ మీదకి వెళ్ళి ఆ మహాప్రసాదాన్ని తీసుకోవాల్సి. సో ఒకసారి ఆ మహాప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటూ వాటిని అందించాల్సిందిగా గౌరవ కళాశాల చైర్మన్ బివిఆర్ గోపాలరెడ్డి సార్ గారిని, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ రత్న మేడం గారిని, అదేవిధంగా మధుసూదన్ సార్ గారిని, మా పూజారి గారిని, మా ప్రిన్సిపల్స్ అందరినీ కూడా, మా ఫ్యాకల్టీ మిత్రులందరినీ కూడా వేడుకుంటున్నాం. ఆల్ the students 1,71,016 రూపాయలు ఒక గరిష్ట ధరకు నాకు తెలిసి కరీంనగర్ జిల్లా.